వి అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమయ్యే వారికి ఎటువంటి లక్షణాలుంటాయి అలాగే ఏ రంగులు వీరికి కలిసొస్తాయి నెలలో ఏ రోజులు వీరికి శుభాన్ని చేకూరుతాయి వీరు ఏ రంగు రత్నాల్ని ధరించాలి అభ్యున్నతిడి పొందడానికి ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి అలాగే గ్రహదోషాలు తొలగించుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే ప్రశ్నలకు సమాధానాలన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక వి అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం వి అనేది చాలా ప్రత్యేకతను సంతరించుకున్న అక్షరం ఎందుకనగా వి అనేది విక్టరీకి సంబంధించిన పదం కాబట్టి మరి వి అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఖచ్చితంగా జీవితంలో ఉన్నతిని సాధిస్తారు ఇక వి లెటర్తో పేరు మొదలైన వాళ్లు చూడ్డానికి ప్రత్యేకంగా ఏనీ అనిపించరు ఎందుకంటే వాళ్లు చాలా ఫింపుల్గా కనిపిస్తారు చాలా ఆనందంగా కూడా ఉంటారు అంటే మానసికంగా ఎటువంటి గర్వాన్ని ప్రదర్శించరు ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే వి అనే అక్షరాన్ని కలిగినటువంటి వారికి ఒక టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్ ని రీచ్ అవ్వడానికి శ్రమిస్తారు ఆ టార్గెట్ రీచ్ అవ్వడం కోసం ఎంత హార్డ్వర్క్ అయినా చేస్తారు అలాగే ఇతరులు వీరి గురించి ఏమనుకుంటున్నారు అనే విషయం వీరికి ముందే అవగాహన కలిగి ఉంటారు అందుచేత వాళ్లని దూరం పెట్టాలా లేదా వారిని దగ్గరగా స్నేహితులుగా చేసుకోవాలా అనే విషయం వీరికి బాగా తెలుసు ఇక ఎదుటివారి వీరి గురించి తప్పుగా అనుకుంటున్నారు అన్న విషయం తెలిసినా కూడా ఎదుటివారిని వీరస్సలు నిందించరు వారి ఫీలింగ్స్ని వీరస్సలు హర్ట్ చేయరు ఇక వీలైనంత వరకు కూడా ఎదుటివాళ్లకి హెల్ప్ చేస్తారు అలాగే వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు ఇక ముఖ్యంగా వీ అక్షరంతో మొదలైన వారు ఎదుటివారికి హెల్ప్ చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు కానీ వీరు గుర్తింపును మాత్రం కోరుకోరు వీరు చేసే హెల్ప్ ఎప్పుడూ కూడా ఎదుటివాళ్లు గుర్తించాలి అనుకోరు మీరు చేసే పని సైలెంట్గా చేసుకుంటూ వెళ్లిపోతారు ముఖ్యంగా ఖర్చులు బాగా తగ్గించుకోవాలి అని అనుకుంటారు వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది కానీ ప్రదర్శించరు కుజగ్రహ ప్రభావం వీరిపైన ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరు మాట్లాడే మాటలు కాస్త జాగ్రత్తగా ఉండాలి నోటిని అదుపులో పెట్టుకోవాలి ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది లేదంటే మీ రిలేషన్ దూరమవుతాయి బంధాలు బలహీనపడతాయి వి అనే అక్షరంతో పేరు మొదలైన వారు ఏది మాట్లాడినా నెగిటివ్గా ఉంటుంది ఎవరితో ఏం మాట్లాడినా మనం ఎలా మాట్లాడుతున్నామో ఆచితూచి మాట్లాడాలి మీ వాయిస్ని కంట్రోల్లో ఉంచుకోవాలి ఎందుకంటే పెద్దగా గంభీరంగా పుల్లవిరుపుగా మాట్లాడిన విధంగా మాట్లాడితే మీకు శత్రువులు ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఏం మాట్లాడుతున్నా జాగ్రత్తపడాలి మీరు కోపాన్ని ముఖ్యంగా అదుపులో ఉంచుకోవాలి లేదంటే మీరు చాలా నష్టపోవలసి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి వి అక్షరంతో పేరు మొదలైన మొదలైనవారు ఎక్కువగా ఉండాల్సి ఉంటుంది అనగా మీరు మొహమాటాలకు పోకూడదు మనసులో ఉన్నలి ఉన్నట్టుగా చెప్పాలి అలా ఉంటేనే మీరు ఇమోషన్స్ కానీ రిలేషన్స్ కానీ పాజిటివ్గా ఉంటాయి లేదంటే బంధాలు బలహీనపడతాయి ఇక ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే చదువుల విషయంలో వీరు కాస్త శ్రద్ధ తీసుకోవాలి లేదంటే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురవుతాయి ఫ్యూచర్ అగమ్య గోచరంగా తయారవుతుంది మరియు ముఖ్యంగా బిజినెస్ వ్యాపారాలు చేసేవారు ఈ బిజినెస్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే మొదట్లో వ్యాపారులు కాస్త ఎత్తు ఎళ్లాలు ఎక్కువగా ఉంటాయి మొదట్లో ఎలా ఉన్నా కూడా రానురాను పరిస్థితి చక్కబడుతుంది కాబట్టి కంగారు పడవలసిన అవసరం లేదు మొదట్లో వ్యాపారులు కాస్త ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది నెమ్మదిగా గ్రహస్థితుల కారణంగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవాలన్నా ఏదైనా మంచి పనులు ప్రారంభించుకోవాలన్నా వీరు వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు అలాగే మీరు ఆన్లైన్లో మోసానికి గురయ్యే అవకాశం కూడా ఉంది ఈ విధంగా ఆన్లైన్లో మోసాలకు గురైనప్పుడు అధిక మొత్తంలో ధనాన్ని కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయంలో మీరు ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మకుండా జాగ్రత్తలు పాటించండి వీరికి కోసం పం ఎక్కువగా ఉంటుంది కానీ ప్రదర్శించడానికి మొహమాట పడతారు అలాగే బంధు ప్రీతి కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు ఇతరులకు సహాయం చేసే గుణం కూడా వీరికి ఎక్కువే కానీ వీరు ఎవరికైనా డబ్బు చేతికిస్తే అది వీరికి అంత తొందరగా తిరిగి రాదని చెప్పాలి ఎవరైనా వీరు ఆపదలో ఆదుకుంటే వాళ్లు వీరి మీద తిరిగి కృతజ్ఞతాభావం చూపించరు ఆ విషయంలో వీరు జాగ్రత్త పడాలి అలాంటి విషయాలను మనసుకు తీసుకోకూడదు ఎవరికైనా మనీ ఇచ్చినా రిలేషన్స్ పరంగా కానీ మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి మీరు ఎక్కువగా మొహమాట పడకూడదు ఉన్నది ఉన్నట్టుగా చెప్పి నిజాయితీగా వ్యవహరించాలి అలాగే మీ భర్త కూడా నిజాయితీగా ఉండాలి వీరికి ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి ఎంత తిరిగినా ఏదో ఒక తెలియని డిప్రెషన్ వీరికి ఉంటూనే ఉంటుంది సరే మనసును కుదుటపరుచుకుందాం కదా అని బయటకు లేదా విహారయాత్రికి వెళ్ళొస్తారు ఇంటికి వచ్చాక ఏదో తెలియని డిప్రెషన్ మొదలవుతుంది లేదంటే ఒక శుభకార్యానికి వెళ్తారు అందరినీ కలుస్తారు మళ్లీ మాట పెరిగి రిలేషన్ బ్రేక్ అవుతాయి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కాని ప్రతిదీ మనసుకు తీసుకోకూడదు ఇక వి అక్షరంతో పేరు ప్రారంభమైన వారు ఆరోగ్య విషయాలకి వస్తే వీరికి తలనొప్పులు జ్వరాలు ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఎక్కువగా ఉంటాయి వీరు ధరించవలసిన రంగు గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ ఎక్కువగా వాడాలి అదేవిధంగా గ్రీన్ కలర్ కూడా ఎక్కువగా ఉపయోగించవచ్చు దీనివల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది ఇక వి అక్షరంతో పేరు ప్రారంభమైన వారు ఏ రత్నాన్ని ధరించాలి అంటే కనుక వైక్రు అనే రత్నాన్ని ధరించవచ్చు దీనివల్ల వీరికి అన్ని పనుల్లోనూ కలిసి వస్తుంది మీకు డిప్రెషన్ ఎక్కువగా ఉంటుంది ఏది చేసినా అవతలివారు పాజిటివ్గా తీసుకోరు అయితేనేమో మంచి చేస్తే అది చెడుగానే తీసుకుంటారు వీరేమో పాజిటివ్ రిజల్ట్ కోసం ఆలోచించి ఆ పని చేస్తారు కానీ అవతలివారు దాన్ని నెగిటివ్గా తీసుకుంటారు మీరు దాన్ని పట్టించుకోకుండా అక్కడితో వదిలేయడమే మంచిది ఇలా వదిలేస్తే మీకు మానసిక ప్రశాంతత దొరుకుతుంది మీరు ఎంతవరకు మీ ప్రయత్నం చేశారు ఎంత నిజాయితీగా పనిచేస్తారు అని మాత్రమే చూడాలి దాని తర్వాత వచ్చే రిజల్ట్ గురించి ఆలోచించకపోవడం మంచిది లేదంటే టెన్షన్ చింత మానసిక ఆందోళన ఎక్కువ అవుతాయి అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకోవాల్సి ఉంటుంది వీరి గురించి వీరికి గిట్టని వారు నెగిటివ్గా మాట్లాడచ్చు ముఖ్యంగా హౌస్ వైఫ్ వారి అత్తమామలు లేదంటే ఆడపొడుచులు తోటికోడళ్లతో ఇబ్బందులు ఎక్కువగా రావచ్చు అదేవిధంగా వి అనే అక్షరంతో పేరు మొదలైనవారు డబ్బు విషయంలో మనీ ట్రాన్సాక్షన్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా స్నేహితులకు చుట్టాలకు డబ్బు సహాయంగా చేసినప్పుడు కాస్త ఆలోచించి ఇవ్వాల్సి ఉంటుంది లేదా మీ రిలేషన్ ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంటుంది మీరు ఓర్పుగా నేర్పుగా సహనాలను సమాధానమివ్వాలి అలాగే ఓర్పుగా వ్యవహరించాల్సి ఉంటుంది వివాదాస్పద విషయాలకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది దీంతో అంతా శుభమే జరుగుతుంది అలాగే మీరు గ్రహదోషాలను తొలగించుకోవడానికి పశు పక్షాదులకు మూగజీవులకు తాగడానికి తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి ఇలా చేయడం వల్ల గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్టభావనలను వీరు తొలగించుకునే అవకాశం ఉంటుంది తద్వారా వీరు చేసే పనిలో విజయాన్ని అలాగే అనుకూలమైనటువంటి సత్ఫలితాలను కూడా పొందుతారు చూశారు కదండి వి అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి దేవతారాధనతో పాటుగా ఎటువంటి పరిహారం చేసుకుంటే వారి జీవితంలో అభ్యున్నతిని పొందుతారు అనే విషయాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకున్నాం మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి